Yes, this is doctor R S S. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈ వీడియోలో జాగ్రత్త గమనించండి, ఆగస్టు నెలలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు చీని బత్తాయి మరియు నిమ్మలో. సో దీన్ని మనం ఏమంటున్నామంటే citrus crop S O P for the month of August. అంటే ఈ నెలలో చీని బత్తాయి నిమ్మలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులను క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనం ముఖ్యంగా ఐదు అంశాలను తీసుకున్నాం. ఒకటి చూస్తే ముఖ్యమైన అంశాలు, రెండు ఎరువుల యాజమాన్యము, మూడు వ్యాధి యాజమాన్యము, నాలుగు పూత యాజమాన్యము, ఐదు కాయ యాజమాన్యము. ఒక్కొక్క దాంట్లో చాలా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఎస్, ముఖ్యమైన అంశాలు గమనిస్తే సో మొక్క పాదులో జాగ్రత్త గమనించండి. మొక్క పాదులో ఏ షేప్లో మట్టి వేపించండి. మొక్క పాదులో ఎటువంటి పరిస్థితుల్లో నీరు నిలవకూడదు. మొక్క ప్రధాన కాండానికి నీరు తగలకూడదు. సో అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ వర్షాలు పడితే మొక్క పాదు అనేది వి షేప్లో ఉండకూడదు. వి షేప్లో ఉంటే మొక్క పాదులో నీరు నిలిచి మనకు ఫంగస్ వ్యాధి అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ కాలర్ రాట్ అయితే ఏమి, ఫ్యూజేరియం రూట్ రాట్ అయితే ఏమి, అదేవిధంగా ఫైటోప్తిరా గమ్మోసిస్ అంటాం, అంటే ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంద్ర వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము పెద్ద మొక్కల్లో కాయలు తీసివేసిన వెంటనే కొమ్మలు అంటే ఒట్టి పుల్ల, వ్యాధి సోకిన కొమ్మలు కట్ చేసేయాలి. ముఖ్యంగా చిన్న మొక్కల్లో గుబురుకు అడ్డంగా పెరిగిన వాటర్ షూట్స్ అంటాము, దీన్ని నీటి చువ్వలు అంటాము. ఆ నీటి చువ్వలు అనేటివి నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద మొక్కల్లో అయితే వ్యాధి సోకిన ఒట్టి పుల్ల, చిన్న మొక్కల్లో అయితే ఈ నీటి చువ్వలు అంటే కెనోపీకి అడ్డంగా పెరిగిన మొక్కలు కట్ చేసిన వెంటనే స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఓకే, ఎస్, కొమ్మలు కత్తిరించిన వెంటనే పెద్ద మొక్కలు కానీ చిన్న మొక్కలు కానీ బ్యాక్టీరియా, వైరస్, శిలీంద్ర వ్యాధులు రాకుండా ఒకసారి చూడండి. సో కాపరాక్సీ క్లోరైడ్, సో మనకు మార్కెట్లో బ్లైటాక్స్ కానీ బ్లూ కాపర్ అని దొరుకుతూ ఉంటుంది, one point five gram per litre. దాంతోపాటు స్ట్రెప్టోసైక్లిన్, ఇది బ్యాక్టీరిసైడ్గా పనిచేస్తుంది. ఈ స్ట్రెప్టోసైక్లిన్ అనేది మనకు మార్కెట్లో బ్యాక్టీరినాష్ కానీ ప్లాంటోమైసిన్ కానీ అవైలబిలిటీలో ఉంటుంది. ఇది zero point five gram per litre. అదేవిధంగా సిలికాగమ్, సో మార్కెట్లో మనకు వివిధ పేర్లతో ఉంటుంది, అంటే వెన్వెట్ అని ఇట్లా వివిధ పేర్లతో ఉంటుంది. ఈ సిలికాగమ్నే స్ప్రెడర్ లేదా వెట్టర్ అంటారు. ఇది కలిపి స్ప్రే చేయడం వల్ల పత్రాలు, కాయలు, కొమ్మలకు మొత్తము అంతా కవర్ చేస్తుంది. ఓకే, సో ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. స్ప్రేయింగ్ తర్వాత చిన్న మొక్కలకైతే జాగ్రత్తగా గమనించండి. చిన్న మొక్కలకైతే మూడవ రోజు అంటే స్ప్రేయింగ్ చేపించిన మూడవ రోజు హ్యూమిక్ ఫల్విక్ అమైనో యాసిడ్తో డ్రిప్ ఫర్టిగేషన్ కానీ డ్రెంచింగ్ కానీ చేపించండి. ఇక్కడ మనము హ్యూమిక్ ఫల్విక్ ఇవ్వడం వల్ల మొక్కకు తక్షణ శక్తి అనేది లభిస్తుంది. అదే పెద్ద మొక్కలకైతే కాయ తీసిన తర్వాత స్ప్రేయింగ్ చేసిన తర్వాత చూడండి, డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వద్దండి, డ్రెంచింగ్ చేపిద్దండి, అంటే నీటి తడులు ఇవ్వద్దండి. స్ప్రేయింగ్ చేయండి ఖచ్చితంగా. ఎందుకు స్ప్రేయింగ్ అంటున్నంటే చాలామంది రైతులు సార్ కాయ తీసేసాము వాడు పెట్టుకోవచ్చా అంటున్నారు. అంటే ఇప్పుడు కత్తెర కాపు రావాలంటే కాయ తీసిన వెంటనే వాడు పెట్టాల్సిందే ఖచ్చితంగా. అందుకనే కాయ తీసిన వెంటనే మనం ఏం చేస్తున్నాము, బ్యాక్టీరియా, వైరస్, ఈ ఫంగిసైడ్ ఇవన్నీ ఏం రాకుండా మనం స్ప్రేయింగ్ చేస్తున్నాము. స్ప్రేయింగ్ చేసి మొక్కకు తక్షణ శక్తి కోసం మనం చూడండి, పురుగు లేకుండా profenofos, imidacloprid, profenofos one M L per litre, imidacloprid zero point five M L per litre. దానితో పాటు ప్లాంట్ యాక్టివేటర్ అనగా అమైనో యాసిడ్స్, ఫల్విక్ యాసిడ్స్, ఇవి ఫ్లవర్ని ఇనిషియేట్ చేస్తాయి, మొక్కకు తక్షణ శక్తినిచ్చి పూతను ఇనిషియేట్ చేస్తాయి. ఫస్ట్ స్ప్రే తర్వాత ఖచ్చితంగా మూడు రోజులకు లేదా ఒక వారానికి ఈ స్ప్రే చేయించండి. పెద్ద మొక్కల్లో అయితే ఖచ్చితంగా వారానికి ఈ స్ప్రే చేయించండి. ఏది? ప్రిఫెనోఫాస్, ఇమిడాక్లోప్రిడ్, ప్లాంట్ యాక్టివేటర్. చిన్న మొక్కల్లో అయితే మూడవ రోజే డ్రిప్ ఫర్టిగేషన్ ఇచ్చేయండి. ఏది? హ్యూమిక్, ఫల్విక్, అమైనో. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక ఎరువుల యాజమాన్యం గమనిస్తే సో జాగ్రత్తగా గమనించండి. ఎరువుల యాజమాన్యం ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒకటి నుంచి రెండు సంవత్సరాల మొక్కలు తీసుకుందాం. ఒకటి నుంచి రెండు సంవత్సరాల మొక్కకు ఎరువు పెట్టే విధానం గమనిస్తే సో చూడండి, బయోమాన్యూర్ సేంద్రియ ఎరువు ఐదు నుంచి పది కేజీలు తీసుకోండి. తర్వాత యూరియా అంటే ఇందులో నత్రజని అత్యధికంగా ఉంటుంది, ఇది మనకు యాభై నుంచి వంద గ్రాములు తీసుకోండి. అదేవిధంగా ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఇందులో మనకు ఫాస్ఫేట్ అనేది పుష్కలంగా లభిస్తుంది, ఇది టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. తర్వాత ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఇందులో మనకు పొటాష్ అనేది పుష్కలంగా లభిస్తుంది, ఇది మనకు మూడు వందల గ్రాములు తీసుకోండి. మొక్కలో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఇది అత్యంత ఉత్తమం. అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్ మిక్చర్, సో జాగ్రత్తగా గమనించండి. మొక్కకు ఎరువు పెట్టేటప్పుడు ఓన్లీ ఎన్పికే అంటే స్థూల పోషకాలు మాత్రమే పెడితే పెట్టిన పది నుంచి ఇరవై రోజుల్లో పల్లాకు వస్తుంది, మొక్కలు పచ్చగా తయారవుతాయి. కాబట్టి వాటితో పాటు మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ అనేది పెట్టండి. మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈడిటిఏ లేదా కీలేటెడ్ మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ మాత్రమే పెట్టండి. ఇది ఎంత అంటే ముప్పై నుంచి యాభై గ్రాములు. ఇక్కడ మనం ప్లాంట్ ఎంత తీసుకున్నాం, ఒకటి నుంచి రెండు సంవత్సరాలు తీసుకున్నాం. సో మొత్తం మనము ఇవన్నీ కలిపితే పది నుంచి పన్నెండు కేజీలు అవుతుంది. అంటే ఒక నుంచి ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మొక్కకు పది నుంచి పన్నెండు కేజీల ఎరువు సంవత్సరానికి ఒకసారి పెట్టండి, లేదా దీన్ని హాఫ్ చేసి సంవత్సరానికి రెండు సార్లు పెట్టండి. ఓకే, సో ఈ మోతాదులో ఎరువు పెట్టండి. ఇది ఒకటి నుంచి రెండు సంవత్సరాల వయసు గల మొక్కకు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఎరువు పెట్టే విధానం ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎరువులు కొనడము, తోటకు తీసుకొని రావడము ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ ఎరువు పెట్టే విధానం సక్రమంగా పెట్టాలి. ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే ఇది మనకు మొక్క అనుకుంటే ఇది మొక్క యొక్క గుబురు, దీన్నే కెనోపి అంటారు. ఖచ్చితంగా మొక్క యొక్క గుబురు చివరన మొక్క యొక్క గుబురు చివరన ప్రధాన కాండానికి దూరంగా ఫీడింగ్ రూట్స్ అనేవి ఉంటాయి. అంటే పోషకాలు గ్రహించే వేరు వ్యవస్థ ఉంటుంది. ఆ పోషకాలు గ్రహించే వేరు వ్యవస్థ దగ్గర ఎట్లా పడితే అట్లా పెట్టకూడదు. సో చూడండి, ఫస్ట్ పాయింట్ కెనోపీ కింద పెట్టాలి, గుబురు కింద పెట్టాలి. రెండో పాయింట్ పదహైదు సెంటీమీటర్ నుంచి ఇరవై సెంటీమీటర్ల వెడల్పు గాడి తీసి పెట్టాలి. మూడో పాయింట్ పదహైదు సెంటీమీటర్ల లోపలి పెట్టాలి. ఎందుకంటే అకార్డింగ్ టు రీసెర్చ్ చీనీల బత్తాయి నిమ్మలో వేరు వ్యవస్థ అంతా పదహైదు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్యలోనే నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఎక్కువ కిందికి పెడితే అందదు, పైనే పెడితే అందదు. ఖచ్చితంగా పదహైదు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్యలో గాడి తీసి పెట్టి మట్టి కప్పించేయండి. ఇది ఈ పద్ధతి ఖచ్చితంగా పాటించండి. ఎస్, పల్లాకు సమస్య ముఖ్యంగా ఇది జంబోరా మరియు రంగపూర్ వంటి రకాలలో కనపడుతూ ఉంటుంది. ఈ పల్లాకు సమస్య ఎక్కువగా ఉన్నవారు సో జాగ్రత్తగా గమనించండి. మొక్క పాదులు జింక్ ట్వెల్వ్ పర్సెంట్ ఈడిటిఏ ఇరవై ఐదు గ్రాములు.